నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒకటవ వచనంలో, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను అని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. శ్రమ కలగక మునుపు, కలిగిన తర్వాత అనే రెండు అనుభవాలను ఈ కీర్తనలో మనము గమనించగలం. శ్రమలకు పూర్వం నేను త్రోవ విడిచి తిని అన్నాడు అరవై ఏడవ వచనంలో. ప్రస్తుతం అనగా శ్రమ కలిగిన తర్వాత నాకు మేలు జరిగింది, కట్టడలు నేర్చుకున్నాను అంటున్నాడు. నేటి క్రైస్తవ విశ్వాసులు శ్రమల్లో మేలు ఉందని గ్రహించాలి. శ్రమల్లో దాగిన మేలులేమిటో మరియకు మార్తకు బాగా తెలుసు. లాజరు ద్వారా వచ్చిన శ్రమల్లో వారికి మేలే జరిగింది. యోబు భక్తుడు చెప్పినట్లు దేవుడు మన శ్రమలు తూచి ఇస్తాడు. యోబు ఆరు రెండులో చూడవచ్చు. దేవుడు మన శ్రమలను నియమిస్తాడు అని యోబు ఏడు యాభై ఒకటిలో ఉంది. ఆయన ప్రమేయం లేకుండా ఏది సంభవించదు. శ్రమలే మన పరిశ్రమలు అన్నారెవరో. శ్రమలే మన పరిశ్రమలు అన్నారు. యెహోవా చేత శిక్ష నొందినవాడు ధన్యుడు అని కీర్తన తొంభై నాలుగులో చూస్తాం. వీటినే మనం తండ్రి చేసే గాయాలు అని అంటూ ఉంటాం. తండ్రి తన కుమారుని మంచి జరగాలనే శిక్షిస్తాడు కానీ మరణించాలని కాదు. కనుక శ్రమల ద్వారా మనకు మేలే కలుగుతుంది.